అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఏపీ కేబినెట్ అయితే భారీ శుభవార్తనైతే చెప్పబోతుంది. ఇక ఏపీ కేబినెట్ ఆమోదంతో, అంటే మూడో తారీఖున జరిగేటువంటి ఏపీ కేబినెట్ ఆమోదంతో మనకు రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్ల పండుగ అనేది మొదలు కాబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి సంఖ్య భారీగా ఉంది. గతంలో చూసుకుంటే మనకు కొత్త పింఛన్లు ఏ విధంగా ఇచ్చేవారని చూస్తే మనకు ఆరు నెలలకు ఒకసారి పింఛన్లు మంజూరు అయ్యేవి. కొత్త పింఛన్లు అంటే అప్పట్లో ఎవరైనా వితంతు మహిళలున్నా, ఒంటరి మహిళలున్నా, వికలాంగులున్నా వీళ్ళందరికీ కూడా మనకు ఆరు నెలలకు ఒకసారి గతంలో మనకు పింఛన్లు ఇచ్చేవారు. మరి ఇప్పుడు మన కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మరి దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం పైనుండి కూడా కొత్త పింఛన్ల మంజూరు కాలేదు. మరి ప్రభుత్వం వచ్చింది, అన్ని వ్యవస్థలను కూడా సరి చేసుకుంటూ ఉంది. ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి మనకు ఈ పింఛన్ల మంజూరు అనేది కొంచెం లేట్ అయింది. మరి ఎట్టకేలకు అంటే గత సంవత్సరం డిసెంబర్ లోనే ఇస్తామని చెప్పి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినప్పటికీ కూడా కొన్ని సాంకేతిక కారణాలు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల వల్ల ఈ కొత్త పింఛన్ల మంజూరును అయితే ప్రారంభించలేకపోయారు. ఇప్పుడు ఎట్టకేలకు మనకు కొత్త పింఛన్లకు రేపు అంటే ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని కొత్త పింఛన్ల పంపిణీకి ఆయన అవకాశం కల్పించబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇది అనధికారిక ప్రకటన అంటే ఇంకా అధికారిక ప్రకటన రాలేదు. మరి అనధికారికంగానే నేను ఇక్కడ మీకు చెప్తూ ఉన్నాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ కొత్త పింఛన్లకు అవకాశం కనుక ఇస్తే ఎవరికి మేలు జరుగుతుంది అంటే ఎవరు ఎలా అప్లై చేసుకోవాలి? కొంతమందికి నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇస్తే మరికొంతమందికి ఆరు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు, మరికొంతమందికి పదివేల రూపాయల పెన్షన్ ఇస్తారు, మరికొంతమందికి పదహైదు వేల రూపాయల పెన్షన్ ఇస్తారు. ఈ విధంగా మనకు దాదాపు ఇరవై ఐదు కేటగిరీల కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ పింఛన్ల పంపిణీని అయితే ప్రారంభిస్తూ ఉంది. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా మనకు ఇప్పుడు ఏప్రిల్ నెలకు సంబంధించి పింఛన్ల పంపిణీ అనేది నిన్నటి నుంచే మనకు ఈ రోజు నుంచే ప్రారంభమైంది. ఒకటో తారీఖు ఉదయం ఏడు గంటల నుంచి కూడా గ్రామ వార్డు సచివాలయ అధికారులు లబ్ధిదారుల ఇళ్లకు వెళ్ళి మరి తలుపు కొట్టి మరీ వారికి పెన్షన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారనమాట. మరి ఈ రోజు రేపు రెండు రోజుల పాటు మాత్రమే ఈ పెన్షన్ పంపిణీ ఉంటుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా పెన్షన్ అయితే తీసుకోండి. మీరు ఏ ఊర్లో ఉన్నా ఎక్కడ ఉన్నా కూడా మీ ఊరికి వచ్చి మీరు ఈ పెన్షన్ అయితే తీసుకోండి. మీరు పెన్షన్ పంపిణీ అయితే చేస్తూ ఉందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రెండు రోజుల పాటు కూడా ఉంటుంది. ఎవరు కూడా మర్చిపోకుండా ఈ పెన్షన్ల పంపిణీని తీసుకోండి. ఒకవేళ మీరు ఇప్పుడు తీసుకోకపోయినా కూడా ఇబ్బంది లేదు. ఎందుకంటే ఏదైనా కారణం ఉండి అనారో అనారోగ్య కారణాలు కానీ మరే ఇతర కారణాలైనా ఉండి మీరు కనుక తీసుకోలేకపోతే మీకు ఇబ్బంది లేదు. కానీ ఊరికేనే ఉండి మాత్రం పెన్షన్ తీసుకోకుండా ఉండొద్దు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం మరి రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు కొత్త పింఛన్లకు అవకాశం కల్పించబోతోంది. మరి ఏప్రిల్లో మనకి రెండు రోజుల పాటు కూడా పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. ఒకవేళ మీరు ఏదైనా కారణాల వల్ల పెన్షన్ తీసుకోకపోయినా కూడా మీరు వచ్చే నెలలో మే నెలలో మీరు ఏప్రిల్ నెల పెన్షన్, మే నెల పెన్షన్ రెండు పెన్షన్లు కూడా మీరు కలిపి తీసుకోవచ్చు. ఆ విధంగా మీకు ఏపీ ప్రభుత్వం అయితే అవకాశం అయితే కల్పిస్తుంది. మరి ఎటువంటి ఇబ్బంది లేదు పెన్షన్లు తీసుకోవడానికి. cm Chandra Babu నాయుడు గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి పెన్షన్దారులకు ఇబ్బంది లేకుండా మూడు నెలలకు ఒకసారి పెన్షన్ తీసుకోవచ్చనే విధానాన్ని ఆయన ప్రవేశపెట్టారు. మరి ఆ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారులంతా కూడా ఈ పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి ఏప్రిల్ నెల పెన్షన్ల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా మీరు ఒకటి మరియు రెండు తారీఖుల్లో తప్పకుండా పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక అంతేకాకుండా గతంలో ఏదైనా సరే మీరు పెన్షన్ తీసుకోకుండా ఉంటే వారికి మనకు ఆ మా ఫిబ్రవరిలో తీసుకోకపోయినా ఫిబ్రవరి పెన్షన్, మార్చిలో తీసుకోకపోయినా మార్చి నెల పెన్షన్, ఇప్పుడు ఏప్రిల్ నెల పెన్షన్, ఈ మూడు నెలల పెన్షన్లు కలిపి ఇక్కడ మీకు పంపిణీ అయితే చేస్తూ ఉన్నారనమాట. కాబట్టి మీరు తప్పకుండా ఈ విధంగా చేసుకుని పెన్షన్ అయితే తీసుకోండి. అంటే మూడు నెలల పెన్షన్ కూడా అడిగి మరీ తీసుకోండి, అధికారులను అడిగి. మరి పెన్షన్ల పంపిణీ అయితే కొనసాగుతూ ఉంది. మరి ఇక్కడ కొంతమందికి పెన్షన్ రాలేదని చెప్తున్నారు. మరి వారికి రాకపోవడానికి అర్హత లేకపోవడమే కారణం, మరి ఇతర కారణాలు ఏవి కూడా లేవు. మీరు ఎవరైతే అర్హత లేకుండా పెన్షన్ ఇదివరకు పొందుతూ ఉన్నారో అటువంటి పెన్షన్లన్నీ కూడా ఏపీ ప్రభుత్వం తనిఖీలు చేపడుతోంది. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి దివ్యాంగుల పెన్షన్లు అంటే వికలాంగుల పెన్షన్లను తనిఖీ చేస్తూ ఉన్నారు. మరి పదహైదు వేల రూపాయల పింఛన్లు తనిఖీ చేశారు. ఇందులో చాలా మంది అనర్హులు అయితే అనర్హులుగా తేలారు. అలాగే మనకు ఆరు వేల రూపాయల పింఛన్లు తీసుకుంటున్న వారిని కూడా తనిఖీ చేశారు. మరి అటువంటి వారికి కూడా కొన్ని పింఛన్లు అయితే ఇక్కడ ఆపినట్టు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. అంటే అర్హత లేని వారిని మాత్రం పక్కన పెట్టడం జరిగింది. ఇక అర్హత ఉన్నటువంటి వారి పెన్షన్లన్నీ కూడా మనకు యథావిధిగా అంటే ఎవరైతే తనిఖీలకు హాజరయ్యి తనిఖీల్లో పాల్గొని వారికి నలభై శాతం కంటే పర్సంటేజ్ కనుక తక్కువ వచ్చింటే వికలాంగత్వ శాతము సదరం సర్టిఫికేట్ లో మరి వారి పెన్షన్ అయితే ఆపివేయడం జరిగింది. ఇక మళ్ళీ కూడా ఇక్కడ నలభై శాతం కంటే ఎక్కువ అంటే తనిఖీలలో మనకు ఎనభై శాతం పైన ఉంటే కనుక పదహైదు వేల రూపాయల పింఛన్ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. మరి ఎనభై శాతం కంటే తగ్గుంటే కనుక ఆరు వేల రూపాయల పింఛను, మరి నలభై శాతం కంటే తగ్గుంటే కనుక పింఛన్ రాకుండా ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకు సదరం సర్టిఫికెట్ లో కనుక పర్సంటేజ్ కనుక తగ్గిపోయి ఉంటే మీకు పింఛన్ వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ పింఛన్లను అయితే మీరు యథావిధిగా క్రమం తప్పకుండా ఈ పింఛన్లను అయితే మీరు తీసుకోండి. మీకు పింఛన్లను అయితే పంపిణీ చేస్తుంది ఏపీ ప్రభుత్వం. మరి అంతేకాకుండా మనకు ఇన్ని రోజుల పాటు కూడా దాదాపు ఆరు నెలల పాటు కూడా సదరం సర్టిఫికెట్ల జారీని తాత్కాలికంగా నిలిపివేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు సదరం సర్టిఫికెట్ల జారీని మళ్ళీ కూడా పునఃప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే దివ్యాంగ సోదరులు అంటే వికలాంగ సోదరి సోదరీమణులు ఎవరైతే ఉన్నారో వారు ఈ ఒకటో తారీఖు ఈ రోజు మరి ఇప్పుడే సదరం స్లాట్ అనేది ఓపెన్ అయింది. మరి సదరం స్లాట్లు ఓపెన్ లో ఉన్నాయి. మీరు వికలాంగత్వానికి సంబంధించిన సదరం సర్టిఫికెట్ కోసం మీరు స్లాట్ అనేది బుక్ చేసుకోండి. గ్రామ వార్డు సచివాలయాల ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేకపోతే మీ సేవా కేంద్రాల ద్వారా కూడా మీరు ఈ సదరం స్లాట్ అనేది బుక్ చేసుకోండి. ఈ సదరం స్లాట్ కనుక బుక్ చేసుకుంటే మీరు మీకు ఇచ్చినటువంటి తేదీ సమయంలో మీరు కనుక ఆ జిల్లా హాస్పిటల్కి వెళ్తే అక్కడ మీకు వైద్య పరీక్షలు నిర్వహించి మీకు వికలాంగత్వ శాతంతో కూడినటువంటి సదరం సర్టిఫికెట్ అనేది మంజూరు చేస్తారు. మరి సదరం సర్టిఫికెట్ కనుక వస్తే మీరు పింఛన్కు అప్లై చేసుకోవడానికి చాలా మీకు హెల్ప్ అవుతుందన్నమాట. మరి సదరం సర్టిఫికెట్ ఉంటేనే మనం కొత్త పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఏప్రిల్ నెల మొత్తం కూడా పింఛన్లకు అప్లై చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది. ఇదివరకే మన cm Chandra Babu నాయుడు గారు అధికారికంగా ప్రకటించారు, మే నెల నుంచి మేము కొత్త పింఛన్లు మంజూరు చేస్తామన్నారు. కాబట్టి ఏప్రిల్ నెలలో మనకు అప్లికేషన్ అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఎల్లుండి జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో కూడా cm Chandra Babu నాయుడు గారు ఈ కొత్త పింఛన్ల పైన ఆయన అవకాశం కల్పించబోతున్నారు. దరఖాస్తులు చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేస్తారు. దాని ప్రకారం కూడా మీరు దివ్యాంగ సోదరులంతా కూడా సదరం స్లాట్ బుక్ చేసుకుని సదరం సర్టిఫికేట్ పొందితే మీరు కొత్త పింఛన్కు అప్లై చేసుకోవచ్చు. మరి దాంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా వృద్ధాప్య పింఛన్కు, వితంతు పింఛన్కు అప్లై చేసుకునేటువంటి మహిళలంతా కూడా తప్పనిసరిగా మీరు అంటే మరి యాభై ఏళ్ల పింఛన్కు అప్లై చేసుకుని మూడు కేటగిరీలకు ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ అయితే ఇస్తారు. మనకు దయచేసి వృద్ధులు కానీ, వితంతువులు కానీ, ఒంటరి మహిళలు కానీ, నేతన్నలు కానీ, యాభై ఏళ్ల పింఛన్కు ఎదురు చూస్తున్న వారు కానీ తప్పకుండా మూడు రకాల ప్రూఫ్స్ అనేది మీరు జిరాక్స్లు అనేది మీరు రెడీగా పెట్టుకోవాలి. రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే మనకు కరెంటు బిల్లు, ఈ మూడు రకాల ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలి. మరి వితంతు పెన్షన్కి అయితే మీ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ ఉండాలి. వృద్ధాప్య పెన్షన్కి అయితే ఆధార్ కార్డులో మీకు అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా మీరు ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఆధార్లో మేము ఎక్కడా కూడా మార్పులు చేర్పులు, వయసు వయసు పట్ల మార్పులు చేర్పులు చేయలేదని చెప్పి ఆధార్ అప్డేట్ హిస్టరీ కూడా అదనంగా అడుగుతారు. అలాగే మనకు ఆ మనకు ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళ సర్టిఫికేట్ అనేది ఉండాలి. ఇలా అన్ని రకాలుగా మీరు పెన్షన్ అనేది తీసుకోవడానికి అవకాశం అయితే ఉందన్నమాట. మీరు పెన్షన్ తీసుకోవచ్చు, పెన్షన్కి అప్లై చేసుకోవచ్చు. ఈ మూడు కేటగిరీలకు నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మరి రెండోదిగా చూసుకుంటే ఆరు వేల రూపాయల పెన్షన్. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు వికలాంగులు ఉన్నారో వికలాంగులంతా కూడా మనకు ఈ యొక్క ఆరు వేల రూపాయల పెన్షన్ తీసుకోవడానికి అర్హులు అనమాట. మరి తప్పకుండా మీరు ఎవరైతే సదరం సర్టిఫికేట్ ఉన్న వారికి మాత్రమే ఇక్కడ పెన్షన్ కి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదివరకే సదరం సర్టిఫికెట్లు పొంది ఎదురు చూస్తున్న వారు మనకు మూడో తారీఖు పైన ప్రభుత్వం అవకాశం కల్పిస్తుంది కాబట్టి గ్రామ వార్డు సచివాలయాల ద్వారానే దరఖాస్తులు స్వీకరిస్తారు. మరి పెన్షన్ కి అయితే మీరు అప్లై అనేది చేసుకోండి. రెండో కేటగిరీ కింద వీరికి అంటే మూడు రకాలుగా చూసుకుంటే ఇక్కడ ఆరు వేల రూపాయల పెన్షన్ వీళ్ళకి ఇస్తారు. అలాగే మనకు ఇక మనకు వికలాంగుల్లోనే మరి ఎవరైతే నడవలేని స్థితిలో ఉంటారో వారికి మనకు అంటే మూడు చక్రాల వాహనం కానీ వాటిలో ఏదైతే ఉంటారో మనకు అటువంటి వారందరికీ కూడా మనకు పదివేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. మరి పదివేల రూపాయల పెన్షన్ కూడా మీకు సదరం సర్టిఫికేట్ లో మనకు ఎనభై శాతం కంటే ఎక్కువ ఉండాలన్నమాట. ఎనభై శాతం అనేది ఉండాలి. మరి వీరు ఈ పదివేల రూపాయల పింఛన్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి వికలాంగుల్లోనే మరొక కేటగిరీ అంటే మంచానికే పరిమితమైన వారు, లేకపోతే ఏదైనా ప్రమాదకరమైనటువంటి జబ్బుల బారిన పడిన వారు, మంచానికి లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో ఉన్నటువంటి వారందరికీ కూడా పదహైదు వేల రూపాయల పింఛన్ అయితే ప్రభుత్వం అయితే ఇస్తుంది. మరి పదహైదు వేల రూపాయల పింఛన్ కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. అంటే వికలాంగుల సదరం సర్టిఫికెట్లో ఎనభై శాతం అనేది పర్సంటేజ్ ఉంటేనే ఈ యొక్క మీరు పదహైదు వేల రూపాయల పింఛన్కి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ విధంగా మనకు అన్ని కేటగిరీల వారు కూడా ఈ పింఛన్లకు మీరు అప్లై చేసుకోవచ్చు. కాబట్టి రెడీగా ఉండండి, ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. మరి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పింఛన్ల పట్ల cm Chandra Babu నాయుడు గారు చాలా శ్రద్ధగా ఉన్నారు. మరి ఈ రోజు కూడా ఆయన మనకు పింఛన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. ఈ విధంగా అనేక అంటే ప్రతి నెల కూడా ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక ఊర్లో సీఎం గారు పింఛన్లు అయితే పంపిణీ చేస్తున్నారనమాట. ఇక్కడ లోకల్ గా ఉన్నటువంటి అధికారులు కూడా మనకు అధికారులతో పాటు ప్రజాప్రతినిధులు కూడా ఆ గ్రామాల్లోకి వెళ్ళి మనకు పెన్షన్దారులకు పెన్షన్ అయితే ప్రతి నెల కూడా అందిస్తూ ఉన్నారు. మరి ఈ విధంగా మనకు పెన్షన్ల పంపిణీలో ఏపీ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా ఈ యొక్క అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ప్రభుత్వం అధికారిక ప్రకటన అయితే చేస్తుంది ఎల్లుండి. తర్వాత మనం మళ్ళీ కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంటుంది, మీరు తప్పకుండా అప్లై చేసుకోండి. కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ను తెలుసుకోవడానికి ఇప్పుడే ఈ వీడియో కింద నల్ల కలర్ లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, ఎదురుగా ఉంటుంది మీకు కుడి పక్కన. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మరిన్ని అప్డేట్స్ మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.